ప్రతిరోజూ కొత్త ఆశలు, కొత్త స్వప్నాలు అంగీకరించుకుంటూ ఈ అయోధ్య నగరం వైభవం, ధర్మం మరియు విశ్వాసం కోసం ప్రసిద్ధి పొందింది. నదీ దినద్వారాలపై ప్రకాశించే సూర్యకిరణాలతో ఈ పురాణ నగరం పరిపూర్ణంగా వెలుగుతోంది. మహానుభావులైన రాజులు సమాజం మరియు స్వామి రాముని పట్ల గౌరవాన్ని చూపించే నది సరయు సముదాయం ఈ నగరానికి శక్తిని అందిస్తున్నాయి. ఇక్కడ ప్రారంభం శ్రీరాముని మహాకావ్యయాత్ర. గురువులారా, నా హృదయం ఎంతకాలంగా ఒకే ఆశతో ఎదురుచూస్తోంది. నాకు వారసులుండాలని ఆకాశం చూస్తున్నాను. నాకు సంతానం లేకపోవడమే నా జీవితంలో గాయంగా మారింది. మహారాజా, నీ ధర్మపాలన యుగపురుషుడివి. నీ తపస్సు, నీ నమ్మకం నీకు ఫలిస్తుంది. మన వేద శాస్త్రాలలో పుత్రకామేష్టి యాగం అని ఒక విశిష్టమైన యాగం ఉంది. అది నిశ్చయంగా నీ కోరికను తీర్చగలదు. ఈ యాగం ద్వారా దేవతలు ప్రసన్నిస్తారు. త్వరలోనే నీ వంశాన్ని కీర్తించేవారు జన్మిస్తారు. సిద్ధంగా ఉండు మహారాజా. దశరథుడు తపస్సు, యజ్ఞ శక్తులపై విశ్వాసంతో యజ్ఞానికి సిద్ధమవుతాడు. మహర్షులు, బ్రాహ్మణులు, పౌరోహితులు అందరూ కలిసి రాజసం నిండిన యజ్ఞమండపాన్ని సిద్ధం చేస్తున్నారు. పవిత్రమైన వేదమంత్రాలు మ్రోగుతాయి. యజ్ఞకుండాలు వెలుగుతున్నాయి. దశరథుడు యజ్ఞానికి ఉపవాసంగా ఉండి శ్రద్ధగా పాల్గొంటాడు. అయోధ్యలోని ప్రజలు కూడా ఆ యజ్ఞాన్ని చూసి ఆనందం పొందుతారు. ఇది కేవలం ఒక రాజు కోరిక కోసం కాదు, మొత్తం అరణ్యకాండాన్ని, రావణ సంహారాన్ని ముందుగా ప్రణాళికగా వేస్తున్న దేవశక్తుల సంకేతం. ఈ సమయంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమవడం ప్రారంభమవుతుంది. ఆయన చేతిలో అమృత పాత్ర ఉంటుంది. ఇది దశరథుని భార్యలకు అందించవలసిన ప్రసాదం. పుత్రకామేష్టి యజ్ఞం విజయవంతంగా ముగిసింది. అగ్నిదేవుని నుండి దివ్య పాయసం స్వీకరించిన దశరథుడు తన హృదయం నిండిన ఆశలతో అతని ముగ్గురు భార్యలకు ఆ అమృతాన్ని పంచి ఇవ్వాలని నిర్ణయించాడు. ముందుగా మహాదైవికురాలైన కౌసల్యాదేవికి పాయసం అందించాడు. ఆమె తలవంచి భక్తితో స్వీకరిస్తూ దేవతల ఆశీర్వాదాన్ని పొందినదానిలా మెరిసింది. తరువాత కైకేయికిచ్చాడు. ఆమె ముఖంలో ఆనందం పరవశించింది. చివరిగా సుమిత్రకి పంచివ్వగా ఆమెకు ద్విగుణ ఫలంగా రెండు పుత్రులు కలుగుతారు. కాలక్రమేణా అయోధ్యలో ఒక దివ్య ఉదయం పుట్టింది. ఆ ఉదయం రాముడు రూపంలో వెలుగులా భూమిపై ఆవిర్భవించాడు. కౌసల్యాదేవి ఓ శిశువుని పొత్తిళ్లలో పట్టుకుంది. అతని ముఖం చంద్రబింబంలా మెరిసింది. అతనిలో దివ్యత్వం ప్రతిఫలించేది. అయోధ్య రాజ్యంలో మంగళ వాయిద్యాలు మోగాయి. రావణుడు జన్మించాడు. ధర్మం తిరిగి భూమిపై అడుగుపెట్టింది.